Hi, welcome to Aadhan T V. నేను రాధావాసం శెట్టి. మన ముందు ఒక కొత్త సినిమా డైరెక్టరు, హీరో, హీరోయిన్స్ ఉన్నారు. చిత్రం భళారే విచిత్రం ఈ పాట మీరు దానవీర శూర కర్ణలో ఎన్టీఆర్ గారి పాట, అలాంటి టైటిల్ తీసుకుని చిత్రం భళారే విచిత్రం అని నరేసు బ్రహ్మానందం కుమ్మేశారు. ముప్పై లక్షల్లో సినిమా తీస్తే అప్పట్లో ముప్పై కోట్లు వచ్చింది ఆ సినిమాకి.
హ్మ్.
అంత మంచి టైటిల్తో మన ముందుకు వస్తున్నారు Bhalare Sitram. Director Lakshma Reddy, hero cum producer Krishna, heroine Sushma గారు మనతో ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. Welcome to Aadhan T V. నమస్తే అండి.
నమస్తే సార్.
లక్ష్మారెడ్డి గారు, చెప్పండి, అసలు Bhalare Sitram అనేది ఎందుకు తీయాలనుకున్నారు?
అంటే ఇది ఒక దర్శకుడు క్యారెక్టర్ సార్. అంటే అతను అంటే కృ- కృష్ణానగర్ వచ్చి ఎన్ని కష్టాలు పడ్డాడు, అతను ఒక డైరెక్టర్ అవ్వాలని కథలో కథని ఎలా మలిచాడు అన్నదే కథ. నాకు ఇంకా టైటిల్ ఏంటంటే Bhalare Sitram అయితే బాగుంటుంది అనిపించింది, అది అనుకొని టైటిల్ పెట్టేశాను సార్.
బాగుంది టైటిల్ మాత్రం Bhalare Sitram చాలా బాగుంది.
సార్
కానీ అసలు సినిమా తీయాలనే కోరిక ఎందుకు వచ్చింది మీకు? ఈ కథ ఎవరు రాశారు?
ఆ కథ, స్క్రీన్ ప్లే, మాటలు మొత్తం నేనే రాశాను సార్.
ఓకే,
ఎప్పటి నుంచో చేయాలనేది నా కోరిక. దాన్ని మా కృష్ణ గారి వల్ల కొంచెం నెరవే నెరవేర్చుకోగలిగాను ఆ కోరికను.
మీరు ఇంతకు ముందు ఏమన్నా దర్శకత్వం చేసిన, మరి ఎలా వచ్చింది డైరెక్షన్ చేయటం?
లేదు సార్, లేదు. అంటే నేను యూట్యూబ్ కంటెంట్లు అవి చూసే చేసేసాను.
అలా కూడా చేయొచ్చా?
చేయొచ్చు సార్.
ఓకే, సినిమా చూసుకున్నాక ఏమనిపించింది?
పర్లేదు సార్, బాగానే చేసాము అనిపించింది.
ఓకే
ఆడియన్స్ చూసిన వాళ్ళు కూడా పర్లేదు అన్నారు, హ్యాపీ.
ఓకే కృష్ణ చెప్పండి, అసలు ఈ Bhalare Sitram నిర్మించాలని కానీ యాక్ట్ చేయాలని కానీ మీకు ఎందుకు వచ్చింది?
సార్ చెప్పండి సార్.
మీ నేపథ్యం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది?
సార్ నేపథ్యం అంటే బా మనకి ఆడిషన్స్కి వెళ్ళినప్పుడు చాలా ఇయర్స్ అప్పుడు పరిచయం మన లక్ష్మారెడ్డి గారు. ఆయన దగ్గర ఉన్న దర్శకత్ బాగా బాగా చేయగలడని నమ్మకం, నా ఆయన అంటే బాగా నమ్మకం, ఆ డైరెక్షన్ బాగా చేయగలడని. అది కథ కూడా కథ విన్నాను, అన్నీ చేశాను, చాలా బాగా నచ్చింది. ఇది తెరకెక్కిస్తే చాలా అందరికీ నచ్చుద్దని నేను నేను కూడా ముందుకు వచ్చి రావడం జరిగింది. ఆయన కథ కథ రాయడం అంటే ఇంకా మొదలు పెడితే అది హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా రాస్తారండి లక్ష్మణరెడ్డి గారు.
ఓకే, మీ ఇద్దరికి ఎక్కడ అసలు పరిచయం?
ఇప్పుడు
మా ఇద్దరి పరిచయం రెండు వేల పదమూడులోనో ఏమో స్టార్ట్ అయింది sir.
two thousand fourteen sir.
two thousand fourteen థర్టీన్లో start అయింది.
Two thousand fourteen something స్టార్ట్ అయింది మా జర్నీ.
ఓకే, ఎక్కడ పరిచయం అయ్యారు ఇద్దరు?
ఇద్దరు విజయవాడలోనే పరిచయం అయ్యాం సార్. అది అనుకోకుండా జరిగింది.
ఓకే, మీ ఇద్దరిది విజయవాడే,
అవును, చీరాల సార్.
ఆహా, నాది చీరాల సార్,
మీది చీరాల. ఓకే
తనది విజయవాడ. అనుకోకుండా విజయవాడలో నాకు పరిచయం అయ్యాడు. అలా అలా మాట్లాడుకొని మేము స్టార్ట్ చేసాం.
ఓకే సుష్మా, మీరు ఇంతకుముందు చాలా సినిమాల్లో చేశారు.
Yeah! Yeah!
Suman గారితో సినిమా చిత్రాంజలియా, Indravati, sorry ఇంద్రావతిలో కూడా చేశారు.
Indravati. Yeah! Yeah!
ఈ సినిమా ఆఫర్ ఎలా వచ్చింది? అసలు ఈ సినిమా ఏం చూసి ఒప్పుకున్నారు మీరు?
యాక్చువల్‌గా ఆహ్, సినిమా అనేది సో చాలామందికి చాలా అంటే యాక్టర్ అవ్వాలని, డైరెక్టర్ అవ్వాలని సమ్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి కదా! సో అలాగా నాకు కూడా ఈ మూవీలో మంచి ఆహ్, హ్మ్, యాక్టింగ్ పర్పస్ ఉంది. సో కంపల్సరీ మంచి నేమ్ వస్తుందని హోప్ ఉంది. డైరెక్టర్ సార్ స్టోరీ చెప్పినప్పుడు యాక్చువల్ I said no, యాక్చువల్గా నో అనడానికి ఆపర్చునిటీ లేదు అసలు. ఎస్ అని చెప్పేశాను. సో యా సార్ ఎప్పుడు స్టార్ట్, ఎప్పుడు ఏంటి అనేది చెప్పేశాను.
ఓకే, ఎన్ని రోజులు చేశారు సినిమాలు మొత్తం?
ఓవరాల్గా fifteen days I think.
Okay, Lakshma Reddy గారు, ఈ చిత్రంలో భళారే చిత్రంలో అసలు ఏంటి కంటెంట్?
సార్. హుహు.
మీకు ఏ సర్టిఫికేట్ వచ్చింది?
అవునవును సార్.
దేనికోసం వచ్చింది అది?
అది అంటే డైలాగులు మాటల పరంగా వచ్చింది సార్. ఆ సినిమాలో అయితే అంటే అంత రెసిపీ అయితే తక్కువే ఉంటది. బట్ మాటల్లో ఉండటం వల్లే ఏ సర్టిఫికేట్ వచ్చింది.
ఓకే, మాటల్లో ఏముంటాయి అంతలా?
మాటల్లో ఏముంటాయి సార్? మాట్లాడుకోవటం రా ఆ!
డబుల్ మీనింగ్ డైలాగ్స్ అంటున్నారు.
అంతే అదే. డబ్ నేను రాస్తాను కానీ చ బయటికి చేసేటప్పుడే చెప్తాను సార్.
ఓ డైలాగ్ చెప్పండి చేసేటప్పుడే చెప్తారా?
స్క్రీన్ ముందు చెప్పలేము.
ఓకే, అలా కథ ఏంటి? చిత్రం బళ్ళారే, Bhalare Sitram కదా టైటిల్.
అవును సార్.
ఈ కథ ఏంటి అసలు?
అదే సార్. ఒక దర్శకుడు తను అనుకున్న కళని ఏ విధంగా నెరవేర్చుకున్నాడో అదే కథ.
దీన్ని మ్యూజిక్ ఎవరు చేశారు?
సందీప్ అని అతను ఆర్ఆర్ ఇచ్చారు. అంటే రెండు సాంగ్స్ కూడా కొట్టించాం. ఓవరాల్‌గా అయితే సాంగ్స్ కూడా బాగా హ్మ్.
పాటలు బాగున్నాయి సినిమాలో. అది ఆ డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్ పేరు సందీప్.
ఆ! సందీప్ సార్.
ఓకే
సాంగ్స్కి వచ్చి మ్యూజిక్ డైరెక్టర్ స్వామి కట్టుపల్లి.
వేరే ఆ! శ్యామ్ అంటే సాంగ్స్ కొట్టింది వేరే అతను. సామి కట్టుపల్లి అని గుంటూరు అతను అతను.
ఓకే, పాటలు ఆయన, ఆర్ఆర్ ఈయన చేశాడా?
రెండు సాంగ్స్. ఆ! ఆ! అవును.
Very good, very good. Krishna చెప్పండి, అసలు ఈ సినిమాలో మీకు నచ్చిన అంశం ఏంటి?
చెప్పండి. నాకు నచ్చిన అంశం సార్. నా అది ఒక ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్, ఒక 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 మాస్ క్యారెక్టర్లో ఇద్దరు వచ్చారు సార్. తర్వాత ఒక ఒక క్లాస్ క్యారెక్టర్, ఒక ఒక నెగిటివ్ క్యారెక్టర్ బాగా రాశారు, రోల్ బాగా రాశారు. ఒక అమ్మాయిది, అమ్మాయి నెగిటివ్ క్యారెక్టర్, దానికి ఒక మళ్ళీ ఒక క్లాస్ సంబంధించిన ఒక ఒక హీరో సార్. ఆ ఈ రెండు క్యారెక్టర్లు బాగా ఇటు ఇటు వస్తూ ఉంటుంది, ఇటు నడుస్తూ ఉంటుంది వీళ్ళ కథ, ఇటు వీళ్ళ కథ నడుస్తూ ఉంటుంది. అది కంబైనింగ్గా చాలా బాగా రాశారు, స్క్రీన్ ప్లే చాలా బాగా చేశారు. అది కాదండి, అది క్లైమాక్స్కి వచ్చేటప్పటికి ఒక రేంజ్లో అనుకోని ఎవరు ఊహించని విధంగా ఎండ్ చేస్తారు సినిమా. అది ట్విస్ట్ కూడా, ట్విస్ట్ అది పెద్ద ట్విస్ట్.
అంటే సినిమాలో ట్విస్ట్ కూడా ఉంటుంది.
అది అటు ఇటు అయ్యి మొత్తం ఒకళ్ళు ఈ ఇక్కడ ఇటు పెళ్లి చేసుకున్న అమ్మాయిని అటు పెళ్లి చేసుకుంటారు, ఇటు ప్రేమించిన అమ్మాయిని అటు పెళ్లి చేసుకుంటారు, అటు ప్రేమించిన అబ్బాయిని ఇటు పెళ్లి చేసుకుంటారు.
ఓకే,
లాస్ట్ ఎండింగ్ వచ్చేటప్పటికి అమ్మాయికి ఎవరు దక్కక ఒక వాళ్ళ మీద ఒక సీరియస్ యాక్షన్ సీరియస్ సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది అమ్మాయి, నెగిటివ్ క్యారెక్టర్.
మంచి ట్విస్ట్ ఎండింగ్ ఉంటుంది. ఓకే
ఆ రోలు బాగుంటుంది. శివ అనే క్యారెక్టర్ చాలా బాగుంటుందండి. ఇంకా ఇక పం ఇంకొక డాక్టర్ క్యారెక్టర్ కూడా చాలా బాగుంటుంది. అన్ని క్యారెక్టర్లు చాలా బాగున్నాయి.
ఓకే ఓకే
ఒక పెద్ద సినిమా ఇది ఒక చెప్పుకోవాలంటే.
ఎన్ని?
నాది అందులోనే నాది డైరెక్టర్ రోల్ అండి.
ఓకే,
స్టార్టింగ్లో అది కథ ఓపెన్ చేసిన సినిమాలో డైరెక్టర్ సినిమాలో డైరెక్టర్ అన్నమాట సార్.
సినిమాలో డైరెక్టర్ మీరు. వెరీ గుడ్.
అది సార్ నా మీద రెండు సాంగ్స్ వచ్చినాయి. అది నాది ఒక లవ్ ఫెయిల్యూర్ లవ్ ఫెయిల్యూర్ చిన్న సీన్ ఉంటుందండి. అది జనాలకు నచ్చచ్చు, బాగా నచ్చచ్చు. నా క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. నెంబర్ వన్
ఏ ఎన్ని నిమిషాలు ఉంటుంది సినిమా? ఎన్ని గంటలు ఉంటుంది?
గంట యాభై ఆరు నిమిషాలు సార్.
గంట యాభై ఆరు నిమిషాలు. అసలు ఒక్క ముక్కలో చెప్పాలంటే ఏంటి సినిమా థీమ్ అంటే ఏం చెప్తారు? లైన్ అంటే?
అదే సార్, నేను ఇందాక చెప్పిన లైనే.
love drama
అంటే కంటెంట్ గురించి చెప్పడం అవ్వదు. బట్ ఒక డైరెక్టర్ అవ్వాలన్న గోల్‌తో వచ్చి అతను కొన్ని కథలు పట్టుకొని తిరిగి ఎవరు ఎంతమంది అయినా ఇప్పుడు డైరెక్టర్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎప్పుడైనా సరే కొంతమంది ప్రొడ్యూసర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు రిజెక్ట్ అయినప్పుడు కొంత బాధపడతాం. సో ఫైనల్‌గా అతను అనుకున్న కలను ఒక ప్రొడ్యూసర్ ఓకే చెప్పి దాన్ని తెర మీదకి తీసి ఎలా తీసుకొచ్చాడు అన్నదే కథ.
అంటే ఇప్పుడు నవడేస్లో సమాజంలో జరుగుతున్న ఒక కొత్త డైరెక్టర్ అవ్వాలంటే ఆడు ఎన్ని ఆఫీసులకు తిరగాలి,
హ్మ్. అవును. ఆ! అవును.
హ్మ్.
ఎంతమంది కథలు చెప్పాలి.
చెప్పాలి. అవును సార్.
ఈ మధ్యన కథలు కూడా హీరోలు వింటలేదు, డ్రైవర్లకు చెప్పమంటారు, మేనేజర్లకు చెప్పమంటారు.
అవును. అవునవును సార్. అవును సార్. అవును.
అందుకే తెలుగు ఇండస్ట్రీలో హిట్స్ తక్కువ ఉంటాయి.
అవును.
ఎప్పుడైతే హీరో వింటాడో ఆ కథ సూపర్ హిట్ అవుద్ది.
అవును సార్. అవును.
అలాంటి కష్టాలన్నీ మీ భళారే చిత్రంలో ఉంటాయి.
అవును సార్. చూడొచ్చు.
Very good, very good. సినిమాలో మీకు బాగా నచ్చిన పాయింట్ ఏంటి?
అదే చెప్పారు కదా సార్, నెగెటివ్ టైప్‌లో ఉంటుందని.
నెగిటివ్ రోల్ మీరు చేశారా?
Yeah! Sir.
Okay.
ఆహ్, సో, అది నైస్ వన్. ఆహ్, అంటే ట్విస్ట్ అనేది మంచిగా బావుంది.
అంటే నాకు దక్క నాకు దక్కనిది ఇంకెవరికి దక్కకూడదనే క్యారెక్టర్ నీది, అంతేనా?
ఆ!
సేమ్ ఎగ్జాక్ట్ అండి, ఎగ్జాక్ట్.
అదే.
అదే షూటింగ్ స్పాట్, షూటింగ్ అంతా ఎక్కడ చేశారు?
చీరాల సార్. చీరాల దగ్గర.
మొత్తం చీరాల.
ఆ! సినిమా మొత్తం చీరాలలోనే చేసాం.
ఓకే,
ఆ రెండు సాంగ్స్ మాత్రం ఒకటి హైదరాబాదు, ఒకటి చిక్కమంగళూరులో చేసాం.
చిక్కమంగళూరు. Okay okay. ప్రేక్షకుడికి ఈ సినిమా గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
ఆహ్, సినిమా ఒకసారి చూస్తే అందరికీ తప్పకుండా నచ్చుతుంది సార్ సినిమా. అవకాశం ఉంటే మీ దగ్గరున్న థియేటర్‌లో ఆడుతుంది. తప్పకుండా చూడమని చెప్తాను.
All the best Lakshma Reddy, all the best Krishna,
Thank you sir. Thank you.
Thanks sir.
Thank you.
Sushma.